Hi friends, welcome to Vinod Kumar Royals Ongole cows breeding farm. Friends,
రాష్ట్ర స్థాయి ఒంగోలు జాతి మరియు పుంగనూరు జాతి మరియు గిరిజాతి ఆవుల అందాల పోటీలు మరియు ఒంగోలు జాతి ఆవులు పాల పోటీలు మన కోనసీమ జిల్లాలో.
తెలుగు రెండు రాష్ట్రాల రైతు సోదరులందరికీ నా నమస్కారాలు. జనవరి 3, 4, 5 తారీఖులు ఆవుల అందాల పోటీలు మరియు పాల పోటీలు నిర్వహించడం జరుగుతుంది. రైతు సోదరులు అలాగే గోప్రేమికులు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాను.
ఈ పాంప్లెట్ని మీరు ఒక్కసారి గమనించినట్లయితే ఒంగోలు జాతి ఆవులు కానీ, పుంగనూరు జాతి ఆవులు కానీ, గిరిజాతి ఆవులు అందాల పోటీల్లో ఏ బహుమతులు అనేది ఈ పాంప్లెట్లో మీరు గమనించవచ్చు.
Thank you for watching. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ధన్యవాదములు.